గురుగ్రహం వక్రగతిని వదిలిన తర్వాత అంటే జనవరి 1 నుండి మే అంటే 2024 జనవరి 1 నుండి మే నెల 1వ తారీఖు అంటే 4 నెలలు మేషరాశి వారికి గోచార గురుగ్రహ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? గురుగ్రహం వక్రగతిని వదిలిన తర్వాత రాశి ఫలాలు ఏ విధంగా ఉంటున్నాయి? ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయి? ఈ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మేషరాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయో చూద్దాం. సహజంగా గురుగ్రహం సహజ శుభగ్రహం. జ్యోతిష శాస్త్రంలో స్థానకారకత్వాలు ఉంటాయి. 1, 2, 5, 9, 11 ఈ స్థానాలు ఇవన్నీ కూడా శుభస్థానాలే అంటారు. అయితే రెండవ స్థానం అంటే ధనం, కుటుంబానికి సంబంధించి విషయాలను సూచిస్తుంది. ఇక ఐదవ స్థానం అంటే వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్, హైయర్ ఎడ్యుకేషన్ ఈ విషయాలకు సంబంధించి వివరాలను చెబుతుంది. ఇక తొమ్మిదో స్థానం అంటే డివైన్, ఆధ్యాత్మికతకు సంబంధించి గురువులు, పెద్దలు ఇటువంటి విషయాలను సూచిస్తుంది. ఇక 11వ స్థానం అంటే లాభం, సర్కిల్, కోరికలు నెరవేరటం ఇటువంటివి సూచిస్తుంది. ఇలాంటి శుభాలకు, కారకత్వాలకు, భావాలకు సంబంధించిన భావనలకు సంబంధించి ఆధిపత్యం వహించే గ్రహం గురుగ్రహం. అలాగే ధనుస్సు, మీనరాశికి అధిపతి కూడా గురుగ్రహం. గురుడు ఉచ్చ పొందుతున్నాడు. సహజ కారకత్వమైన నాలుగో స్థానమైన కర్కాటక రాశిలో గురుడు ఉచ్చ స్థితిలో ఉంటున్నాడు. ఇక నాలుగో స్థానం అంటే మదర్, ప్రాపర్టీ, ఇన్వెస్ట్మెంట్, కుటుంబ సంతోషం వీటన్నిటికీ ప్రాముఖ్యత వహిస్తుంది. సహజంగా ధనుస్సు, మీనం, మేషం, కర్కాటకం ఈ గ్రహాల్లో గురుగ్రహం బాగా బలవంతుడుగా ఉంటున్నాడు. ఇక శుభ ఫలితాలను ఇస్తారు ఈ 4 గ్రహాలకు ముఖ్యంగా. అయితే 2023 ఏప్రిల్ నుండి గురుడు మేషరాశిలో ఉన్నాడు. కానీ 6 నెలలు రాహుతో ఉండటం వలన, గురు చండాల యోగంలో ఉండటం వలన ఈ మేషరాశి వారికి ఆశించిన ఫలితాలు అంతగా అందలేదనే చెప్పాలి. ఇప్పుడు రాహును విడిచాడు, వక్రగతిలో ఉన్నాడు. ఇక 31 డిసెంబర్ వరకు ఉంటున్నాడు. ఇప్పుడు జనవరి 1 నుండి మే 1 వరకు 4 నెలలు వక్రగతిని వదిలి ముందుకు దూసుకు వెళుతున్నాడు మేషరాశిలో. అందున ఈయన మీద శని దృష్టి కూడా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మేషరాశి వారికి అసలు ఎలాంటి శుభ ఫలితాలు ఉంటున్నాయి?
ఈ గురుగ్రహం వలన అనేది ఇప్పుడు చూద్దాం. మేషరాశికి అధిపతి కుజుడు. ఇక గురుగ్రహం రాశిలో ఉన్నాడు కాబట్టి వీరికి అదృష్టం కలిసొస్తుందనే చెప్పాలి. అందున కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు వీరు. ఈ జనవరి మాసం నుండి మే నెల వరకు వీరికి లక్ కలిసొస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు విస్తరిస్తారు. కొత్త కొత్త కంపెనీలు ప్రారంభిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు వీరికి ఉంటాయి. అంతేకాదు మేషరాశి వారికి ఈ గురుగ్రహ ప్రభావంతో ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. భక్తిభావం పెరుగుతుంది. గురుడు మేషరాశిలో ఉంటే మేషరాశికి అధిపతి అయిన కుజుడు ధనుస్సు రాశిలో ఉన్నాడు. ఇది చాలా మంచి యోగమనే చెప్పాలి. దీన్ని పరివర్తనా యోగం అని కూడా అంటారు. కాబట్టి వీరికి శుభ ఫలితాలే ఉంటాయి. గురుడు ఐదో స్థానం మీద దృష్టి పెడతాడు. సహజంగా ఐదో స్థానం అంటే సంతానానికి సంబంధించి కాబట్టి మేషరాశి వారికి సత్సంతానం ఉంటుంది. సంతానంతో సత్సంబంధాలు ఉంటాయి. సంతాన అభివృద్ధి ఉంటుంది. వీరు విద్య ఉద్యోగాలు బాగా రాణిస్తాయి. ఒకవేళ మేషరాశి వారు విద్యార్థులైతే గనక విద్యలో మంచి సహకారం ఉంటుంది. గురువుల సహాయ సహకారాలు అండదండలు వీరిపై ఉంటాయి. అంతేకాదు విద్యార్థులు స్కిల్స్ నేర్చుకుంటారు. కొత్త కొత్త కోర్సులు, స్కిల్స్, క్రియేటివిటీ వీరికి బాగా ఉంటుంది. ఇక సంతానం కోసం ఎవరైనా ప్రయత్నిస్తున్నట్టయితే గనక మేషరాశి వారికి ఈ మాసంలో శుభవార్తలే వింటారు. ఎవరైనా నూతన దంపతులు ఐవీఎఫ్ కోసం ప్రయత్నిస్తుంటే గనక ఏప్రిల్ వరకు ఇది వీరికి మంచి సమయమనే చెప్పొచ్చు. సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారు ఈ ఏప్రిల్ వరకు చేస్తే మంచి ఫలితాలు, సత్సంతానం ఉంటుంది. ఇక మేషరాశి ప్రేమికులు. మేషరాశి వారు ఈ మాసంలో ప్రేమలో పడటం, అయితే ఇదివరకే ప్రేమలో ఉన్నవారు ఆ ప్రేమలో నిజాయితీగా ఉండటం, ప్రేమను సీరియస్గా పెళ్లి వరకు తీసుకువెళ్ళడం ఇటువంటివైతే జరుగుతాయి. ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుంది గురుడి ప్రభావంతో అంటే గతంలో వీరికి ఏమైనా వివాహ సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే వైవాహిక జీవితంలో చికాకులు, అదేవిధంగా గొడవలు, లైఫ్ పార్ట్నర్స్తో విడిపోవడం ఇటువంటివి జరిగి ఉన్నట్టయితే గనక గురుగ్రహ ప్రభావం వలన ఇప్పుడు అవన్నీ తొలగిపోతాయి. వైవాహిక జీవితంలో భాగస్వాములు ఒక్కటవుతారు. వారి మధ్య చికాకులు తొలగిపోతాయి, మనస్పర్ధలు పోతాయి. ఇక వివాహ సంబంధాలు దగ్గరగా వస్తాయి. గతంలో వివాహ సంబంధాలు కుదిరి అవి దగ్గరగా వచ్చి ఒకవేళ చెడిపోయినట్టయితే గనక ఇప్పుడు వివాహ సంబంధాలు కుదురుతాయి. అంతేకాదు మేషరాశి వారికి విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. విదేశీ యానం గోచరిస్తుంది గురుగ్రహ ప్రభావం వలన. విదేశాలకు వెళతారు. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ట్రిప్పు వలన కూడా కావచ్చు. మొత్తం మీద విదేశీ యానమైతే గోచరిస్తుంది.
ఇక ఆధ్యాత్మిక యాత్రలు వీరు ఎక్కువగా చేస్తారు మేషరాశి వారు. ఇక కుటుంబ విషయానికొస్తే తండ్రి గారితో సత్సంబంధాలు ఉంటాయి. అంతేకాదు మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే గనక అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. వారి అభివృద్ధి మీరు చూస్తారు. మొత్తం మీద గురుగ్రహ ప్రభావంతో మేషరాశి వారికి శుభ ఫలితాలే ఉంటున్నాయి. వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. నూతన ఉద్యోగ వ్యాపారాలు ఉంటాయి. కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటారు. అంతేకాదు వీరికి సత్సంతానం ఉంటుంది. ఇప్పటికే సంతానం ఉంటే గనక ఆ సంతానం అభివృద్ధి పదంలో ఉంటుంది. వారి యొక్క విద్యా ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. ఇక నూతన దంపతులు ఒకవేళ సంతాన ప్రయత్నాలు చేస్తున్నట్టయితే గనక అవి సఫలమవుతాయి. ప్రేమలో ఉన్నవారు వారి ప్రేమను వివాహం వరకు తీసుకువెళతారు. ఉద్యోగ వ్యాపారాల్లో విదేశీయానం చేస్తారు. ముఖ్యంగా ఈ మాసంలో వీరికి ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. గురువుల యొక్క అనుగ్రహం, అండదండలు మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. దీంతో వీరికి శుభ ఫలితాలే ఉంటాయి. తండ్రిగారి ఆరోగ్యం కుదుట పడుతుంది. తండ్రిగారి అభివృద్ధిని మీరు చూస్తారు. ఇక భయం వదిలితేనే జయం కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళాలి మేషరాశివారు. ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. దీంతో వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.